Hi students, welcome to my channel. Akshara geyalu, అచ్చుల గేయం. అమ్మ మొదటి దైవము, ఆవు పాలు మధురము, ఇటుక గోడ మందము, ఈలపాట విందము, ఉడతతోక అందము, ఊయలూగు చుందము, ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కుటిష్టము, ఐస్ క్రీం చల్లన, ఒంటె నడక మెల్లన, ఓడనీట తేలును, అవుటు భలే పేలును. హల్లుల గేయం, అక్షరాల జల్లులు. హల్లులోయ్ హల్లులు, అక్షరాల జల్లులు, క ఖ గ ఘ ఞ కలిసి మెలిసి ఆడేద్దాం, చచ్చా జాజాని చక్కగా పాటలు పాడేద్దాం, టాఠా డాఢానా టక్కున జవాబు చెప్పేద్దాం, తథా దాధానా తగువులు లేక కలిసుందాం, పాప బాబామ పెద్దల మాటలు పాటిద్దాం, యారా లావాస షాస ఎల్లరి మనసులు గెలిచేద్దాం, హా అళ అక్ష బండిరా హాయి హాయిగా చదివేద్దాం.
ammaku JJ, నాన్నకు జేజే, బంగారు భారత భూమికి జేజే. చదువులు నేర్పే గురువుకు జేజే, అన్నం పెట్టే రైతుకు జేజే. ammaku JJ, నాన్నకు జేజే, బంగారు భారత భూమికి జేజే. చదువులు నేర్పే గురువుకు జేజే, అన్నం పెట్టే రైతుకు జేజే. ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే, తీయా తీయని thailam ఏదో తెచ్చి పెట్టమ్మా. గూటిలోన బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, చేటాలోని కొబ్బరి కోరు చారెడు తీయమ్మా. అటకా మీద అటుకుల కుండ అమ్మా దింపమ్మా, తీయా తీయని thailam ఏదో తీసి పెట్టమ్మా. తీయా తీయని thailam ఏదో తీసి పెట్టమ్మా.